Hi friends, welcome back my channel. Today special recipe మక్కగారెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మొక్కజొన్న పొత్తులను తీసుకోవాలి. ఇలా వీటిని తీసుకొని మొత్తం ఒలిచి నీట్గా చెరిగి పెట్టుకోవాలి. ఇది స్వీట్ కార్న్ కాదు, నార్మల్ మొక్కజొన్న పొత్తులు. వీటిని కొన్ని కొన్నింటిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకోవాలి. అన్నింటినీ చేసుకున్న తర్వాత చివరిగా కొన్ని కార్న్ వేసుకొని దాంట్లో వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర వేసి మెత్తగా ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసిన తర్వాత ముందు మనం చేసి పెట్టుకున్న దాంట్లో ఇది వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు, అలాగే వెల్లుల్లి కాడలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి మనము సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. చూసుకొని తక్కువ అనిపిస్తే మళ్ళీ మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం పిండి కలిపిన తర్వాత ఒక కవర్ పైన కొంచెం వాటర్ అప్లై చేసి చిన్న చిన్న వడలుగా అన్నీ చేసి పెట్టుకోవాలి. మనం చే చేతిపైన ఒత్తుకొని కూడా డైరెక్ట్ వేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఒకసారి అన్నీ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది మనకు. ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా గారెలను వేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి.
అంతే, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసివేయాలి. మళ్ళీ అలాగే సేమ్ మళ్ళీ వేసుకొని రెండు వైపులా కాల్చుకొని గారెలను చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మక్క గారెలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ గారెలు ready. Thanks for watching video. Thank you everyone.